నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇదిగోండి, నేను స్నానం అంతా చేసేసి వచ్చిన తర్వాత 3:30, ఈరోజు ఇంకా 10 నిమిషాలు ఎక్కువైపోయింది టైము. ఎంత త్వరగా లేచినా కూడా వాళ్ళు వచ్చే టైంకి నేను చేరుకోలేకపోతున్నాను అనమాట. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాసులు వారి కళ్యాణం ఫోటో కూడా చూపిస్తున్నాను. ఇలా 3:30 అయిందండి. ఇంకా నేను ఇల్లంతా ఊడ్చేసి పై పైన ఊడ్చేసి స్నానం అది చేసి వచ్చేసరికి తెల్లవారుజామున ఇంకా పూజ అంతా అయిపోయిందిలేండి. ఇక అదంతా చూపించలేదు నేను. ఇంకా ముందుగా పాలు పెట్టేశానండి. చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇలాగ పాలు కాంచేస్తున్నాను కదా, ఈరోజు ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉందండి, ఎటు కాకోకుండా అటు ఇటుగా ఉంది. ఇంకా ఏం చేశానంటే రాత్రి కొంచెం రైస్ ఉంది, ఇంకా ఆ రైస్తో పులిహోర చేసుకుని నేను తినేసాను. ఇంకా ఇడ్లీనేమో వీళ్ళకి వేసి పెట్టాను. ఇలాగా కొంచెమే ఉంది, బయట నుండి చాలా వరకు తీసుకురావటానికి అవాయిడ్ చేస్తామండి. ఇక ఎంతో చేసుకోలేని పరిస్థితి ఉంటేనే తప్ప తీసుకురారు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఇలాగ సరిపెట్టేశాను. కొంచెం ఉన్నా సరే ఇడ్లీ చట్నీ చేయాల్సిందేనండి, అది పప్పుల చట్నీ చేయాల్సిందే, ఊరుకోరు. ఆ చట్నీ ఒక్క ఇడ్లీకి వచ్చేది ఉన్నా సరే చట్నీ అంటే చట్నీ కావాల్సిందే, అలా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా ఇంతలో ముందుగా కొంచెం వేడి నీళ్ళు అయ్యి కాసి ఇచ్చేసాను. స్కిప్ అయిపోయిందండి అది చూపించుదామనేసరికి. ఇక పాలు కూడా హార్లిక్స్ కలిపి ఇచ్చేయమన్నారు, ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగ మాకు పాలు పొద్దునే తెచ్చారండి. చాలా మంచి పాలు పోస్తారు మా ఊర్లో. లీటర్ వచ్చి 80 రూపీస్ తీసుకుంటారు. చాలా బాగుంటాయండి పాలు కమ్మగా. ఇక ఈ హార్లిక్స్ను కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేస్తాను కదా, అవి కూడా ఇచ్చేసాను. ఖర్జూరా వాటర్ కూడా తాగేసాము. ఇంకా పాలు ఈ హార్లిక్స్ కలిపి ఇచ్చేద్దామని చెప్పి కలుపుతున్నానండి. ఈరోజు ఏం వంట చేయాలి, ఈయనకి క్యారేజీ ఇచ్చేయాలి కదా అని చెప్పి ఆలోచించుకుంటా అప్పటికి టైము 7, 7:15 అవుతుంది. ఇదిగోండి, ఇవి కూడా ఇచ్చేస్తే ఆయన కొంచెం నీరసంగా ఉండదు కదా. ఇప్పుడు ఈ ఎండాకాలం బాగా నీరస పడిపోతున్నారండి, డ్యూటీ చేసి వచ్చి పాపం ఓపిక ఉండట్లేదు అసలు. ఇంకా అవి ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి, ఇంకా ఈ కొంచెంగా పప్పులు వేపుతున్నాను.
ఇవి శనగపప్పు వేయట్లేదు, అచ్చంగా ఇవే చేస్తున్నాను. ఎందుకంటే అసలు ఈ పచ్చిమిరపకాయల్లో కూడా కారం అనేది లేదండి. 4 కాదు 5 కాయలు వేసినా అసలు మంట అనేది రావట్లేదు. ఇక అందుకని అలాగ వేయాల్సి వస్తుంది. ఈ కొంచెం పప్పులకి మళ్ళీ చట్నీ, ఈ 4-5 ఇడ్లీలకి కొంచెం కూడా సరిపెట్టుకోరండి బాబు, ఉండాల్సిందే చట్నీ అంటే చట్నీ ఉంటేనే తింటా, లేకపోతే నువ్వు తిను అంటారు. ఇంకెందుకు బయటికి వెళ్ళి డ్యూటీ చేయాలి కదా, ఎందుకు వాళ్ళే తినాలి, మనం ఇంట్లో ఉండి ఏదో ఒకటి తింటామని చెప్పి ఉన్నాయి కదా అన్నీ ఉన్నాయి అని చెప్పి ఇంకా చట్నీకి ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది దీనిలో పాలు కాంచుకోవచ్చు కదా అని అనుకోవచ్చండి, కానీ నేను ఇక వీటికే వాడతానండి. తాలింపులకు కానీ ఇలాగా ఏమైనా వేపటానికి కానీ కారంగా వండేయే వాడతాను. పాలు కాంచుకునే గిన్నెలు మొదటి నుంచి ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి ఇది మొన్న గిఫ్ట్గా ఎవరో ఇస్తే ఇక దాన్ని తీసి వాడేస్తున్నానండి. ఇదిగోండి ఇంకా చట్నీ ఇడ్లీ అంతా రెడీ అయిపోయింది. ఇక కూర బెండకాయ పులుసు పెడదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. తాలింపు వేస్తున్నాను, వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఈరోజు అంతా ఏందో నిన్న కొంచెం ఎండలో బయటికి వెళ్ళి వచ్చేసరికి ఈరోజు కొంచెం హుషారుగా తగ్గింది, ప్రాణం హుషారు తప్పిందనమాట. ఇంక ఈ వంట చేసేసి బయట పనులు ఉన్నాయండి చేసుకోవాల్సినవి అనుకుంటూ ఇంకా ఇలాగా ఈ ఉల్లిపాయలు వేపుకుంటూ కొంచెం బెండకాయ ముక్కలు కూడా కట్ చేస్తున్నాను. ఫోన్ కూడా సరిగ్గా సపోర్ట్ చేయట్లేదండి, ఎందుకనో. అక్కడికి ఎప్పటికప్పుడు ఫోటోలన్నీ డిలీట్ చేసేస్తానే ఉన్నాను, సపోర్ట్ చేయట్లేదు, అక్కడక్కడ అక్కడక్కడ మిస్ అయిపోతుంది అనమాట. ఎంతో తీసాను వీడియో, అయినా సరే ఏంటో చాలా వరకు పోయింది, ఎందుకని సపోర్ట్ చేయట్లేదు ఒకసారి చూపించాలి. ఇదిగోండి ఇక బెండకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు కూడా వేసేసి మగ్గ పెట్టేస్తానండి. మొన్న చింతకాయలు కూడా ఒలిసి పెట్టాం కదా, అవి గింజలు కూడా తీయాలి ఈరోజు అని ఇక చేసుకోవాలి ఒక్కదాన్ని. ఈయనుంటే హెల్ప్ చేస్తే నాకు త్వరగా అయిపోతున్నట్టు ఉంటుంది, ఎంత పనైనా ఇద్దరం చేస్తే త్వరగా అయిపోతున్నట్టు ఉంటుంది కదండి. ఇంక నేను ఒక్కదాన్నే అంటే నిదానంగా తీయాలన్నమాట. ఇంకా సరిపడినంత ఉప్పు, లైట్గా పసుపు కూడా వేసి కలిపి పెట్టేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసేసి కొంచెంసేపు అయిన తర్వాత కారం కూడా వేసి కొంచెం కలిపేసేసి చింతపండు పులుపు వాటర్ పోసేస్తానండి. అసలు పులుపు కూర అంటే ఏ కూర అయినా మా అమ్మ ఎంత కమ్మగా ఉండేదోనండి, చాలా బాగా ఉండేది ఆ రోజుల్లో. ఈ గ్యాస్ స్టవ్లు ఏమీ లేకపోయినా కూడా ఎంత రుచి వచ్చేదో కూర, ఏ కూర వండినా కూడా. అమ్మ చేతి వంట ఎవరి చేతినా కూడా తిన్నా కూడా ఆ రుచి రాదు కదా ఎవరికైనా.
ఇంకా ఇదిగోండి మగ్గిపోతుంది. కారం కూడా వేయలేదు కదా, కారం వేద్దాం. కారం కూడా నేను అన్ని దినుసులు వేసి మసాలా దినుసులతో సహా వేసి చక్కగా లైట్గా వేసి కారం పట్టిస్తానండి. పట్టించి మళ్ళీ శుభ్రంగా ఆముదం కూడా కలిపేస్తానండి, వంట ఆముదం కారంలో. అందుకనే కలర్ పోదు, చాలా రుచి కూడా ఉంటుంది. మనకి కడుపులోకి ఆముదం కూడా వెళ్తే ఆరోగ్యానికి మంచిది కదా. వెనకటి రోజులు అంటే ఆముదం తాగేవాళ్ళం, ఇప్పుడు ఎవరు తాగుతున్నారండి అసలు అలాగా. ఆరోగ్యాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటున్నాయి అందుకని. ఇక ఇదిగోండి ఇదంతా కలియబెట్టేసాను కదా, మంచిగా మగ్గిపోతుంది. ఇంకా మూత పెట్టి అదే చింతపండు సరిపడంత తీసుకుని పులుసు పోద్దామని చెప్పి ఇందాకే నానబెట్టేసాలండి. ఇందాకే నానబెట్టేసాను, నానిపోయింది. కొంచెంగా పులుపు పోస్తున్నాను. కొంచెం లైట్గా కొంచెం అంత బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం అంత. మా అమ్మ అంటూ ఉండేదిలేండి, పెరుగన్నం పెడతా, పెరుగులోకి అన్నం పెట్టించుకోమ్మ అంటే కొంచెం అంత పెట్టమ్మ, నిమ్మకాయ అంత పెట్టు అనేది. అలాగే ఇప్పుడు ఈ కొంచెం అంత అంటే దేంతో పోల్చాలో అర్థం కావట్లేదు నాకు. ఇది నిమ్మకాయ ఎంత పెట్టడం అని అనటానికి ఇది నీళ్లు కదా, పులుపు ఎలా చెప్తాము, అన్నము నిమ్మకాయ ఎంత పెట్టమ్మా అనేది. అదే మాట గుర్తొస్తుంది నాకు ఇప్పుడు. ఇంక ఇదిగండి అయిపోయింది. ఇక అన్నం కూడా అయిపోవచ్చిందండి. నేను ఈ వంట అంతా అయిపోయిన తర్వాత చెప్తారు ఈయన, నేను మధ్యాహ్నం నుండి వెళ్తాను, ఇప్పుడు నుంచి కాదు, నాకు మధ్యాహ్నం నుండి రమ్మన్నారని చెప్తున్నారు. ఇంత హడావిడిగా నేను వంట చేసేదాన్ని కాదు కదండి, అప్పుడే చెప్తే. ఉంటానండి, సబ్స్క్రైబ్ చేయండి.